Ongole నగరంలోని గద్దలగుంటలో పలు అభివృద్ధి కార్యక్రమాలను M L A Balineni Srinivasulu Reddy, mayor Gangada Sujatha, deputy mayor Velanati మాధవరావులతో కలిసి ప్రారంభించి కొన్ని అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. గద్దలగుంటలోని పిల్లలు ఆడుకునే ఆట వస్తువుల ప్రాంగణం, మహిళా మండలి భవనం, కమ్యూనిటీ హాల్తో పాటు మహాప్రస్థానంలోని watchman room, office room, greenery, అలాగే బాయిమెట్ట సెంటర్లోని రోడ్లు, డ్రైనేజీలు పరిశీలించి అనంతరం ముప్పై నాలుగో డివిజన్ డిప్యూటీ మేయర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఏమా బాగున్నారంతా? హ్యాపీయా?
ఇప్పుడు ఏముంది
మీకు పట్టాలు ఇస్తారని నిజం చెప్పాలి.
ఇల్లు అలా ఓడే పట్టు కూర్చో మేడం, కూర్చో.
నమ్మారా?
ఇప్పుడు భరోసా పత్రం వచ్చింది నీకు.
మాకు ఇస్తారో ఎవరని మీరు అందరూ అనుమానం పడ్డారు, భయపడ్డారు కూడా. కానీ మీకు తెలుసు, నేను మీకు పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని మీకు అందరూ గట్టిగా మాట ఇచ్చారు. సీఎం గారి దగ్గర కూడా గట్టిగా కూర్చున్నారు. నాకు అక్కడ డబ్బులు ఇవ్వాల్సిందే, నేను పట్టాలు ఇవ్వాల్సిందని రెండు వందల ముప్పై కోట్లు మీకు అందరికి బాగా ఉంటుంది. పెద్ద పెద్ద రోడ్లు నలభై, మనకు కూడా ఇక్కడ లేదు. ఇప్పుడు పెద్ద ఇక్కడ రోడ్డు ఉంది చూడమ్మా, అంతంత రోడ్లు మీకు ఇళ్ళ మధ్యలో వస్తున్నాయి అనమాట. నలభై అడుగుల రోడ్లు, అలాగే అరవై అడుగుల రోడ్లు, ఎనభై అడుగుల రోడ్లు, పెద్ద రోడ్లు, అలాగే డ్రైన్లు అని అంటున్నారు. వాళ్ళు కూడా ఏం భయపడాల్సిన పని లేదు. ఇన్ని లక్ష ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఒక రెండు వేలు మూడు వేల మందికి ఇవ్వకుండా ఉంటారా?
ఏమేది తీసేసినాం అనుకుంటున్నాం.
వాళ్ళే కదా ఇవ్వాలి, నాదేమో. నమస్తే సార్. నమస్తే అండి.
అది ఇంత మటుకు ఏం
గిరిజనాలు బయటకు వచ్చేయాలన్నా, వాళ్ళు వస్తారు, లేడీస్ వస్తారు.
ఎప్పటికంతా కంప్లీట్ చేసేయగలరా?
మీరు నువ్వు లబ్ధిదారు లేడీస్, మీరు కాదు.
ఏమ్మా అందరూ హ్యాపీనా? మీరు మీరు కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు, గవర్నమెంట్ కట్టియాలంటే.
పూర్ గుడిసె అనేది వాళ్ళు ఎవరు ఉండకూడదు, అందరూ కూడా పక్కా ఇల్లు బిల్డింగ్స్ లో ఉండాలి అని. దానికి గాను నేను మీకు అందరికి ఇల్లు స్థలాలు ఇచ్చినప్పుడు మాత్రమే నేను ఇక్కడ పోటీ చేస్తానని కూడా చాలా గట్టిగా మీకు అందరికి కూడా మాట్లాడడం జరిగింది. అందుకనే మరి సీఎం జగన్ గారి దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళకి మాట ఇచ్చాను, మాకు ఇల్లు స్థలాలు కావాల్సిందని చెప్పి పట్టుబట్టి రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు తెచ్చి మీకు స్థలాలు కొనిస్తున్నారు. మీకు ఎవరు గవర్నమెంట్ స్థలాలు కాదు, అవి స్థలాలు కొనిస్తారు, రైతుల దగ్గర కొని మీకు ఆ స్థలాలు ఇస్తున్నారు. అంతేకాకుండా పెద్ద లేఅవుట్ అనమాట. అంటే మనకి మన ఇళ్ళ ముందు పది అడుగుల రోడ్డు, పదిహేను అడుగుల రోడ్లు కదా, కానీ అక్కడ పది పదిహేను అడుగులు కాదు, ముప్పై అడుగుల రోడ్లు. అయితే ఇలాగ మన స్టేట్ అంతా కూడా పాతిక లక్షల ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. మనకి మాత్రం అన్ని నియోజకవర్గాలకి ఇచ్చారు, నా నియోజకవర్గం వాళ్ళకి ఇవ్వాల్సిందని చెప్పి అన్న కూర్చోవడం, అలాగనే మరి ఇచ్చిన మాటకు కట్టుబడి రేపు శుక్రవారం నాడు సీఎం గారు కూడా వస్తున్నారు. వారి చేతుల మీదుగా ఎప్పుడు ఏ గవర్నమెంట్ చేయలేని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మీరందరే అందరు మీరు బ్లాక్ల వైజ్గా డివైడ్ చేస్తున్నారు. అలాగనే మీకు ప్రతి మీ యొక్క సైట్ మాది ఎక్కడ మీరు ఎత్తుక్కోకుండా మీరందరూ కూడా ఒక చోట ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ డివిజన్లు అందరూ ఒక చోటే ఉంటారు. బ్లాకులు అంతేగా స్టోన్స్ వేస్తున్నారు. మీకు ఏదైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ పత్రాల్లో మీకు నెంబర్ ఉంటుందో ఆ నెంబరు మీకు హౌస్ ప్లాట్ నెంబర్ కూడా అక్కడే వేస్తారు. కాబట్టి మీరు ఎవరు మాకు ఇది నిజమేనా, ఉట్టి కాగితాలు ఇస్తారా, లేదంటే నిజంగా మా స్థలం ఎక్కడుందో మేము వెతుక్కోవాలని భయపడాల్సిన పనే లేదు. మీ కార్పొరేటర్ గారు ఉన్నారు కాబట్టి అన్ని మీకు చేసిస్తారు. అంతేకాకుండా ఇప్పుడు సార్ చెప్పినట్లుగా మీ అందరికీ కూడా లక్ష కదా ఏదైతే మాట ఇస్తే మీరు ఎవరు కూడా మీరు డౌట్ పడాల్సిన పని లేదు. మీరు అందరూ సంతోషంగా రేపు శుక్రవారము మీరు ఎవరైతే ఇళ్ల పట్టాలు ఇచ్చిన వాళ్ళే కాదు, మా డ్వాక్రా గ్రూప్ లో అందరూ కూడా మరి సీఎం గారిని చూ మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఆ రోజే ఈ యొక్క మీకు రిజిస్ట్రేషన్ ఇచ్చిన కాగితాలని అక్కడ ఇస్తారు. ఇక్కడ మీరు అందరూ తంబేసుకుంటారు కదా, అప్పుడు రెడీ అవుతాయి, అక్కడ ఇస్తారు. శుక్రవారం పూట మీకు అక్కడ ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఫ్యామిలీతో రండి. దానికి కానీ ఇక్కడ బస్సులు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. బస్సులు కూడా ఇక్కడ ఎక్కిస్తారు. అంతేకాకుండా మీకు మధ్యాహ్నం భోజనాలు కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఏ ఇబ్బంది లేకుండా మిమ్మల్ని చక్కగా అక్కడ కూడా చూసుకుంటారు. కాబట్టి మీరందరూ రావాలి, ఓకేనా? వస్తాయి. అందుకే డబ్బులు తెప్పించాము.
ఎప్పుడు ఎప్పుడు అది ఏమ్మా? మళ్ళా సార్ చెప్పేది రావాల్సిందే కదా, సీఎం గారు కూడా సంతోషిస్తారు కదా.
రోడ్లు కూడా వేసిస్తున్నారు, ఇబ్బంది ఏమీ లేదు.
అందరూ హ్యాపీయా? వస్తారు, వస్తుంది. ఇల్లు కూడా శుక్రవారం ఇల్లు ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం ఆడే. మీరు కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు, లేకపోతే గవర్నమెంట్ కట్టుకుంటే కట్టుకోవచ్చు.
మీరందరూ వాసనని గుర్తుపెట్టుకోవాలి. మన వాసన సాధించి
శుక్రవారం అందరికీ కూర్చోండి, బస్సులు పెడతారు. ఆ ఏరియాకి సీఎం గారు వస్తారు కాబట్టి మీరు అందరూ కూడా అక్కడికి వస్తే అక్కడ మీకు రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా, ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తారు. ఇల్లు కట్టేస్తారు. మీరు కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు. గవర్నమెంట్ అయితే ఒక లక్ష ఎనభై. అట్లే మీరు పెద్దది ఇంకా పెద్దది కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, అది గవర్నమెంట్ కట్టింటే కట్టుకోవచ్చు. అన్నీ ఒకే రోడ్లు అన్నీ కూడా, అలాగే electricity, pipe line, water water tap
కదా ఈ రిజిస్టర్ పత్రాలు అక్కడ ఇస్తారు. ఇల్లుకి కూడా శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయిన పత్రాలు కూడా మీకు అక్కడే వైకుంఠ హాస్పిటల్కి బట్టలు పెట్టి వాసన్నే మీకు అందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తారు.
కొద్దిగా బొకెట్ ఉంది.
వెనక్కి వెళ్ళండి.
మాధవన్న మాధవన్న వెనక్కి వెళ్దాం, వెనక్కి జరగండి. ఇది ఉంటుంది బాబు, ఉండండి, జాయిన్ పక్కరా. అయ్యా ముందుకు రా. ఓకే అన్న, నెక్స్ట్ ఇంకా ఉండండి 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 అన్న, మీరు కొంచెం వెనక్కి జరగండి అన్న, వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వస్తారు, అందరు వస్తారు. బాబు బాబు జాయిన్ అయిన వాళ్ళు ఉండండి, ముందు ఉండండి, వెనక వెళ్ళమాకండి, తిడితే పడతారు.
బంకి లింగరాజు గారు,
వెనక్కి ముందుకు వెళ్తున్నారు ఎందుకు? ఒక్క నిమిషం అటు వెళ్ళండి అన్న.
మాస్టర్ గారు వెనక్కుండండి.
సార్ వాళ్ళు కనపడతారు. అన్నా అన్నా ఒక్క నిమిషం, మాధవ్ గారు, కార్పొరేటర్ గారు ఒక్క సెకండ్.
నేను ఆడిపోయేది.
నారాయణ.
సైడ్ రమ్మా. ముందుకి నేను చెప్తాను.
సన్మంగళవార్చర్థన స్వామినాః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం స్వామినః శ్రీ శోభకృతనామ సంవత్సరే అభీష్టఫలసిద్ధ్యర్థం మహాగణాపదేవతాభ్యో నమో. ఓం నమో భగవతే స్కందపూర్వజ మహాగణాధి నవో నవో భవతి జాయమానాన్నాక్రేతురుషామే చక్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్ చంద్రమాస్థిరతి దీర్ఘమాయుః స్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు మనో.
ఎవరన్నా ఇక్కడ
కూర్చోవచ్చురా.
ఏంది తీసేది?
కాలువ సంగతి చూడండి, అది అయిపోవాలి. కాలువ అయిపోయిన తర్వాత నాకు చెప్పమన్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. మన డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి మాధవ్ గారు, మన కార్పొరేటర్ గారు పొద్దున తొమ్మిదింటి కాడి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కాలువ వాళ్ళ సొంత ఇల్లు కూడా కట్టించుకున్నాడో లేదు మరి మాధవ్ మాధవ్ అనంతు క్షమించాలి, మా అల్లుడు అవుతాడు. మరి ఇక్కడే కూర్చొని ఎండలో కూర్చొని ఇక్కడ చేపించాడు కాలువ. దాని కంటిన్యూషన్లో ఈ నీళ్లు నిలబడుతున్నాయి అంటే మరి అది ఎవరో సారు చెప్పే ఉంటారు. మరి ప్రపోజ్ చేస్తే ఆ కంటిన్యూషన్ తొమ్మిది అడుగుల సిమెంట్ రోడ్డు కూడా ఇక్కడి నుంచి మన శ్మశానానికి వెళ్ళే రోడ్డు కంప్లీట్ చేసి దీన్ని ఒక విఐపి రోడ్డు, మన సారోళ్ళ రోడ్డు లాగా దీనికి పేరు వచ్చేటట్టు. ఇక్కడ చూస్తే ఆ చివరి రోడ్డు కనపడుతుంది. ఆ పని నిజంగా చెప్పాలంటే మాకు ఈ అపార్ట్మెంట్కి ఆ పక్కన ఉన్న అపార్ట్మెంట్ కూడా ఎంతో విలువ వచ్చింది ఇక్కడ. మరి ఈ సహాయం చేసినందుకు ఇందాక సోమన్న అడిగాడు, మాటలు చెప్పడం కాదు జెండా వేసుకొని తిరగాలని. నేను డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన తర్వాత ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. సింగరాయకొండలో నేను ఆరు సంవత్సరాలు మీ ఫాలోయర్స్ లాగా నీ పక్కన ఉంటాం సార్, నేను జెండా వేసి తిరుగుతానని ఈ రోడ్డు చేయించినందుకు కృతజ్ఞతగా నేను మీ వెంట తిరుగుతానని ప్రామిస్ చేస్తున్నాను. మేమందరం కూడా మీ వెంటే ఉంటాము, ఇది మా ప్రామిస్ చేస్తున్నాము. మేము గద్దలగుంటలో ఈ రోడ్డు వరకు ఈ కొల్లావాళ్ళు కానీ మనం ఇక్కడ ఉన్నవాళ్ళం కానీ మేమంతా కూడా మీ వెంటే ఉంటామని ప్రామిస్ చేస్తున్నాము. ప్రత్యేకంగా నా వరకు నేనైతే జెండా వేసుకొని తిరుగుతానని ఈ రోజు మీ ముందు చెప్తున్నాను.
ఒక పక్క ఒరిగిపోయింది శవం. ఈరోజు లక్ష్మణ్ సిఐ గారు వచ్చారు, విజిట్ చేయడానికి వస్తే ఏందంక బాబు ఇది అన్నాడు. అన్న మా మహాప్రస్థానం అంటే ఇదే మహాప్రస్థానమా, స్టార్ లాడ్జ్ కట్టి వెంట ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తూ మీ ఫాలోయర్స్ అని చెప్తూ నేను ఇంకోసారి చెప్తున్నా, జెండా వేసుకోలేదు ఏడు శవం అని అన్నారుగా.
మరియు ముప్పై రెండో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంత దాదాపు కోటిన్నర తోటి ఈ వర్క్స్ ఇవాళ ప్రారంభించాం. చాలా సంతోషం. ఎందుకంటే మాకు గద్దలగుంటలో ఉన్న ఉన్నటువంటి అనుబంధం గద్దలగుంట సో సోదర సోదరులు అందరికీ తెలుసు. మా నాన్నగారు గద్దలగుంటలో కూడా ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు మా ఇల్లు కూడా దాదాపు గద్దలగుంటే కాబట్టి మాకెంతో అనుబంధం. నాకంటే మా నాన్నగారికి ఎక్కువ అనుబంధం ఉండేది. అందరినీ కూడా పేరు పేరున పిలిచే ఇది మా నాన్నగారికి ఉండేది. అందరూ కూడా అన్ని కుటుంబాలతోటి సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాలు ఇంక నేను కూడా కొనసాగించుకుంటున్నాను. మరి ఈరోజు ఈ డెవలప్మెంట్ విషయంలో మాధవ్ కానీ మన లత కానీ ఎంతో కష్టపడి దగ్గరుండి పనిచేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే డివిజన్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనిలో కానీ పార్టీ పరంగా ఎంతో సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అంకబాబు గారు చెప్పినట్టు మరి ఈ కాలువ విషయంలో అంకబాబు గారు ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పిన, అంకబాబు గారు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి వా వాసుగారు అంటాం నాకు ఇష్టపడలేదు. ఎందుకంటే అప్పుడు వాసు వాసు అనేవాడు, ఇప్పుడు వాసుగారు అంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాను అనేది
క్యారమ్ బోర్డు ఆడతా, క్యారమ్ ప్లేయర్స్ కాదు మీరంతా.
మేమంతా క్యారం బోర్డు ఆడేవాళ్ళమే. నువ్వేం చెప్పలేదు, నేను చెప్తాను.
నాకు గుర్తుంది, నాకు గుర్తుందిలే, నాకు అన్ని గుర్తేగా. మీరు ముసలోళ్ళు అంటుంటారు కానీ అన్ని గుర్తున్నాను.
అంకబాబు అంకబాబు ఆర్పి అని ఉండేవాడు.
ఉన్నాడు మన ఆదిబాబు వాళ్ళ బావ.
వచ్చాడా సార్తో? అప్పుడు అంతా అంతా ఇక్కడ అంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళమే. అటుపా హరి వాళ్ళ ఇంటి పక్కన బ్యాడ్మింటన్ బ్యాడ్మింటన్ దగ్గర ఎన్నో మని సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి.
బ్యాడ్ నీళ్ళ దగ్గర.
మరి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి గద్దలగుంట వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుర్చీ వేసుకోండి పైకి.
మనస్ఫూర్తిగా చేసేటువంటి
దండాస్.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.